తెలుసా? ఆ స్త్రీకి రావాల్సిన ప్రేమ తండ్రి మధ్య, తల్లి మధ్య, అన్నదమ్ముల మధ్య లేకపోవటం వలన ఇంటిలో కలగవలసిన ప్రేమ ఇంటిలో లేనప్పుడు బయట ఎక్కడో ప్రేమ వెతుక్కోవటానికి వెళుతుందండి. ఆ మోహపు చూపుతో చూసి నువ్వు ఎలా ఉన్నావు ఏంటని పొద్దునుంచి సాయంకాలం వరకు తిన్నావా, పడుకున్నావా, ఏం కూర తిన్నావు, ఏం తిన్నావని ఈ రోజు ఈ టెలిఫోన్ మీడియా వలన, ఈ ఫోన్లు రావటం వలన అనేకమైన మెసేజ్లు పెట్టుకుంటూ 10 సార్లు వాళ్ళ గురించి సమాచారాన్ని అడుగుతున్నారంటే ఆ అడిగేవాడే మంచివాడని వాడే ప్రేమ చూపిస్తున్నాడు, ప్రేమను వెంటాడుతున్నాడు. నేను టిఫిన్ చేశానా, భోజనం చేశానా, పడుకున్నావా, ఏం చేస్తున్నావా, ఆరోగ్యం ఎలా ఉంది, వీటిని అడుగుతున్నాడని మోసపోతూ అదే ప్రేమ అనుకుంటున్నారు కదండి ఈరోజు యువత యువకులు. అది ప్రేమ. ఎందుకు అడుగుతున్నాడు? అలాగ అడిగేవాడు ఆ తల్లిదండ్రులను అడుగుతున్నాడా? వాళ్ళ రక్త సంబంధాలను అడుగుతున్నాడా? ఎదిగిన వయసు వచ్చినప్పుడు ఊరి మీద బలాదూరుగా దున్నపోతులాగా తిరుగుతూ తినేసి రోడ్లమ్మట బండ్లు వేసుకుని ఎవరు ఖాళీగా ఉంటారా అని ఏ అమ్మాయిని ఏడిపిందామని తిరిగిన ఈ యువత యువకులు ఆ తల్లిదండ్రులు బాధ్యత లేక వాళ్ళని పెంచిన తర్వాత.